కాంగ్రెస్ పార్టీ అంటే ముందు నుండి కూడా మొదటి వరుసలో ఉందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ అఖిల భారత కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు కుల గణన చేయబడ్డప్పుడు మాత్రమే వీళ్ళ బలహీన వర్గాల యొక్క సంఖ్య, వారిలో ఉండేటువంటి ఒక వెనుకబాటుతనం మనం గుర్తింపజేసే అవకాశం లభిస్తుంది అనేటువంటి ఒక భావనతోని ఇలా జాతీయ స్థాయిలో కులగణన చేపట్టాలనేటువంటి ఒక ఆలోచన విధానాన్ని తెరపైకి తీసుకొచ్చింది రాహుల్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. దానికి అనుగుణంగానే telangana రాష్ట్రంలో ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో telangana రాష్ట్రంలో ఈ కుల గణన చేపట్టబడటంతో పాటుగా కులగణన వివరాలను ఏదైతుందో సంఖ్యాపరంగా ఇటు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఏకగ్రీవంగా ఆమోదింప చేయబడి ఇలా రాష్ట్ర గవర్నర్ గారితోని లీగల్ స్క్రూటినీ కూడా చేయబడి రాష్ట్ర గవర్నర్ గారు ఏదైతుందో ఇలా telangana రాష్ట్ర ప్రభుత్వం నివేదికను అంటే శాసనసభ శాసన మండలి ఆమోదం తదుపరి లీగల్ స్క్రూటినీ కూడా చేయబడి ఇలా ఓబీసీ సంఖ్యాపరంగా యాభై మూడు శాతం వస్తే కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇలా బలహీన వర్గాలకు ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, విద్యా ఉద్యోగాలలో కానీ కల్పించబడ్డప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుందనే ఒక భావనతోని ఇలా భవిష్యత్తులో లీగల్గా అంటే న్యాయపరంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా ఉండటానికి కొరకు ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ అంశాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా కోరటానికి కొరకు ఏదైతుందో కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నివేదించడం జరిగింది. ఇలా దాని తదుపరే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో ఈ కుల గణన ఆవశ్యకతను గుర్తించి ఇవాళ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు, డిమాండ్ మేరకు ఏదైతున్నదో జనగణనతో పాటుగా రాబోయేటువంటి సెన్సెస్లో కుల గణన కూడా చేపట్టబడే విధంగా నిర్ణయం తీసుకోవటం హర్షించదగ్గ విషయం. మీరు telangana రాష్ట్రానికి సంబంధించి నిన్న మిత్రులు ఆర్ కృష్ణయ్య గారు ఏదైతుందో రాజ్యసభ సభ్యులు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా చట్టం చేయబడ్డ తదుపరి మాత్రమే ఎన్నికలు జరిగితే బాగుంటుందని చెప్పిన సూచన చేయడం జరిగింది. అంటే వాస్తవం కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే కాంక్షిస్తుంది. ఆ ఉద్దేశంతో ఏదైతున్నదో ఇవాళ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా చట్టం చేయబడటానికి చట్టం ఏ విధమైనటువంటి ఆటంకాలు ఏర్పడకుండా కేంద్ర ప్రభుత్వం దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా ఏ రాష్ట్ర గవర్నర్ గారితో నివేదిక సమర్పించడం జరిగింది. Now ball is in the court of central government. ఇవాళ ఏదైతుందో ఇవాళ బలహీన వర్గాలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించబడే విధంగా telangana రాష్ట్రం ముందు వరుసలో నిలబడి ముందు వరుసలో నిలబడి ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా భవిష్యత్తులో చట్టపరంగా ఏ విధమైన ఆటంకాలు ఏర్పడకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా కేంద్ర ప్రభుత్వం నివేదించిన అంశం మనకు తెలిసిందే. నిమిత్తులు ఆర్ కృష్ణయ్య గారిని ఏదైతుందో వారి వల్ల బీజేపీ రాజ్యసభ సభ్యులు, వీళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ. వీళ్ళ రాష్ట్రంలో కూడా ఏదైతుందో ఇటు శాసనసభ కానీ శాసన మండలి కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యొక్క ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించిన అంశం వాళ్ళు సమర్థించడం జరిగింది. ఇక్కడ గమనించదగ్గ విషయం, బీజేపీ రాజకీయ పార్టీగా దాన్ని సమర్థించి శాసనసభలో ఏకగ్రీవంగా దాన్ని ఆమోదం పొందటానికి తోడ్పాటు చేయడం జరిగింది. కాబట్టి మిత్రులు కృష్ణయ్య గారు ఏదైతున్నదో వాళ్ళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ మరి కేంద్ర ప్రభుత్వానికి భారత ప్రధాని మోడీ గారికి ప్రత్యేకంగా నివేదించి ఇవాళ ఈ రిజర్వేషన్ అంశం అనేది ఏదైతుందో అంటే జాతీయ స్థాయిలో యూనిఫామ్గా అమలు చేయడం అంటే మరి కొంత సమస్య ఎదుర్కోవచ్చు. అంటే ఒక్కొక్క రాష్ట్రం ఒక అభిప్రాయం ఉంటుంది. కాబట్టి ఏ విధంగా ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఏదైతుందో రాష్ట్రాలకి అధికారం ఇచ్చింది, రాష్ట్రాలకు అవకాశం ఇచ్చింది.
Subscribe us and press the bell icon for more interesting updates.